హలో అండి, అందరికీ హ్యాపీ వినాయక చవితి. మేము ఎక్కడున్నాం అనుకుంటున్నారా? ఇది వచ్చేసి మా ఆఫీస్ అండి. మా ఆఫీస్ మీకు చూపిస్తాను ఇవాళ. Housing projects. ఇది వచ్చేసి మా ఆఫీస్ అన్నమాట. అయితే మేము ఎప్పుడూ ఆఫీస్లోనే పూజ పెట్టుకుంటాము వినాయకుడిది. ఓకే, పూజ కదా కొంచెం క్లమ్జీగా ఉంటుంది, ఏమనుకోకండి, జస్ట్ చూపిద్దామని చూపిస్తున్నాను అంతే. ఇది వచ్చేసి మా husband room. Hi Abhi. Hi.
Hi. Hi guys, welcome to Bunny TV.
బాబు భలే హాయ్ చెప్పారు కదా, ఇప్పుడు మా పాపలు హాయ్ హాయ్ హాయ్. ఇదొక క్యాబ్, ఇదిగోండి ఇదొక క్యాబిన్. పూజ అయిపోయింది ఇప్పుడే. ఇక్కడైతే మేము పూజ పెట్టాము గణేషుణ్ణి. చూడండి, దర్శనం చేసుకోండి అందరు గణేష్ మహారాజ్. ఇదైతే హాల్ అండి, మీటింగ్ హాల్ అన్నమాట. జై బోలో.